హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. మనం రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా ఇంట్లోనే ఇలా బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అనేవి బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, పట్టు క్లాత్ని డిఫరెంట్ కలర్స్ అనమాట, వేరు వేరు కలర్స్ని ఇలా రెండు క్లాత్లను తీసుకోండి. ఇలా డబల్ పొర మీద వేసి మన ఇంట్లో ఇలా బౌల్స్ ఉంటాయి కదండి, ఈ బౌల్ పెట్టేసి చుట్టూ కూడా ఇలా ఒక డీస్తో డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని వేరొక క్లాత్ తీసుకున్నాం కదా, దానిపైన కూడా ఇలా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేసిన తర్వాత డ్రా చేసిన ప్రకారం మొత్తం కూడా కట్ చేసుకోండి. మనకి నాలుగు పీసులు అనేవి వస్తాయండి. ఈ నాలుగు పీసులను ఇప్పుడు ఎలా చేసు ఎలా హ్యాంగింగ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా రెండు కూడా తిరగలు వేసుకోండి. ఇదిగోండి, ఇలా తిరగలు ఉంది కదా, దీన్ని కూడా లోపల వైపుకి రైట్ ఉండాలి, మనకి బయట వైపుకి రెండు కూడా తిరగలు వేసి ఉండాలన్నమాట. ఈ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేయండి. కొంచెం గ్యాప్ ఉంచుకొని మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసేయండి. అంటే మనం తిరగలు తీసుకోవాలి కాబట్టి చూడండి, మీకు వీడియోలో చూపిస్తాను. ఇలా ఈ చివరికి వచ్చేసరికి కొంచెం కుట్టుకోకుండా వదిలేయండి. కొంచెం గ్యాప్తో వదిలేస్తే మనకి తిరగలు తీసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా కుట్టేసాను అనమాట నేను. ఇదిగో చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది ఇక్కడ చూసారా, ఈ గ్యాప్ వదిలేసాను అనమాట. ఈ గ్యాప్లో నుంచి లోపల క్లాత్ని బయటికి ఇలా తీసేయండి. ఇలా తిరగలు తీసేయాలన్నమాట. నీట్గా ఇలా తిరగలు తీసేయండి. మీకు ఒకవేళ రాకపోతే పెన్నుతో అయినా సరే లేదా ఏదైనా పుల్లతో అయినా సరే చక్కగా నీట్గా ఇలా తిరగలు తీసేయండి. ఇలా తిరగలు తీసిన తర్వాత చుట్టూ కుట్టు వేసుకుంటూ వచ్చి మనం ఇక్కడ గ్యాప్ ఉంచాం కదా, ఈ ఖర్చును కూడా లోపలికి పెట్టేసి కుట్టు అనేది వేసేసుకుందాం. మీకు ఇలా మామూలుగా రాకపోతే ఒక పెన్ను తీసుకుని ఈ ఖర్చు అనేది లోపలికి ఇలా అనేసి చుట్టూ కూడా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసేసి దారం అనేది కట్ చేసేయండి. చూడండి, మనకి వెనక ఒక వైపు కలర్ వేరే ఉంటుంది, పై వైపున ఇంకొక కలర్ వేరే ఉంటుంది. రెండు కలర్స్ అనేవి ఇలా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలా మడత పెట్టుకొని దీన్ని సగం వరకు ఇలా మడత పెట్టి ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసేయండి. అంటే అవతలకు ఒక సగం, ఇవతలకు ఒక సగం అనమాట. ఇప్పుడు మధ్యలో ఈ థ్రెడ్ అనేది పెట్టేసుకొని దీన్ని హాఫ్ మడత పెట్టి దాన్ని కూడా అవతల వైపు దాన్ని కూడా హాఫ్ మడత పెట్టి మధ్యలో వరకే కుట్టు అనేది వేయండి. అక్కడ కొంచెం రఫ్ లాగేయండి, చివరి నుంచి వేసుకురావద్దండి, మధ్యలో వరకే ఇలా రఫ్ అనేది లాగాలి. ఇప్పుడు ఈ దారాన్ని కూడా కట్ చేసేసుకోండి. చూడండి, ఇదిగో మధ్యలో వరకే వచ్చింది చూసారా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలాగ స్లోగా సూది పెట్టేసి కుట్టేసుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు ఎలాగో చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి, ఈ చివరి నుంచి ఇదిగోండి ఇలా ఈ చివరి వరకు కూడా ఇలా మొత్తాన్ని కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత లూజ్ కుట్టు మాత్రమే వేయండి. ఇలాగా ఒక దారం అనేది రెండు స్టెప్పుల వరకు ఇలా తిప్పేసి లూజ్గా మాత్రమే వదిలేయండి, మరీ స్టిప్గా అవసరం లేదండి. కొంచెం ఇలా కుట్టేసిన తర్వాత దారం అనేది కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత పైన ఉన్నదాన్ని ఇలా తిరగలు తీసేయండి క్రింద వైపుకి. ఇప్పుడు చూడండి, మనకి బ్యూటిఫుల్ హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెండు కూడా ఈజీగా మీరు ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకోకుండా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, బయటికి వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కునే పని లేకోకుండా. చూసారా ఎంత బాగుందో, రెండు డిఫరెంట్ కలర్స్తో. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.